ఎన్డీఏ కూటమి ప్రచారంలో వైసీపీ నేతల దాడులపై ఎస్పీకి ఫిర్యాదు చేశారు Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు సోమవారం Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ను కలిసి ప్రచారంలో తనకు కలిగిన అడ్డంకులపై ఫిర్యాదు చేశారు. గత వారం రోజులుగా ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్సీపీ అల్లరి మూకలు అడ్డుకుంటున్నాయని ఎస్పీకి తెలియజేశారు. కూటమి నేతలపై దాడులు చేస్తున్నా పోలీసులు కేసులు నమోదు చేయడం లేదన్నారు. దొడ్డాపురం వీధి, గిరిపురం, అనంత వీధి, సరోజినీదేవి రోడ్డులలో తమ కార్యకర్తలను వైసీపీ నేతలు దారుణంగా కొట్టారని తెలిపారు. ఫోటోలు, వీడియోలు ఆధారంగా దాడి చేసిన వైసీపీ కార్యకర్తలను గుర్తించి కేసులు నమోదు చేయాలని విన్నవించారు.
మూడు పార్టీల వాళ్ళు కలిసి ప్రచారం పర్మిషన్ తీసుకొని ప్రచారం చేస్తూ ఉంటే ఆ పర్మిషన్ కూడా లెక్క చేయకుండా వైసీపీని నా కార్యకర్తలు వచ్చి రోడ్డుకు మధ్యలో అడ్డుకొని గొడవలు సృష్టించడం జరిగింది. అవన్నీ కూడా వీడియోలో, సోషల్ మీడియాలో వైరల్ కూడా అయింది మొన్న ఈవినింగ్. దానిపైన మేము స్పందించి వాళ్ళు పోలీసులంతా ఉంటే కూడా పోలీసులు చెప్తే కూడా వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. మేము దారి తీసుకొనేసి మేము మా దారికి మేము వస్తే మమ్మల్ని అందరినీ కూడా కొట్టి కాలువల్లో తోసి స్కూటర్లంతా కింద పెట్టేసి భయభ్రాంతులు చేయడం జరిగింది. ఎట్టకేలకు మేము తప్పించుకొనేసి మా దారిలో మేము మూలకొకరు పరిగెత్తి రావడం జరిగింది. ఇటువంటి అరాచకాలు ఈ Tirupati పట్టణంలో వైసీపీ
చూడరా రే, చూడరా రే, లైవ్ పోతుందిరా.
నాయకులు చేస్తున్నారు. ప్రతిరోజు వారం రోజులుగా ఒక అభ్యర్థిగా ఒక కూటమి అభ్యర్థులు అందరూ కూడా ప్రచారం చేస్తూ ఉంటే, పర్మిషన్ తీసుకొని మేము ప్రచారం చేస్తూ ఉంటే వారం రోజులుగా ఇదే గొడవలు సృష్టిస్తున్నారు.
కనిపించలేదా? కనిపిస్తుంది కదరా.
పోలీసులకు 3 సార్లు కంప్లైంట్ చేసాం. పోలీసులు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోకుండా ఇంతవరకు ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా రిపోర్ట్ చేస్తాం, కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తాం. కలెక్టర్ గారు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోవడం లేదు. ఖచ్చితంగా ఈరోజు మేము అందరం కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. దీనిపైన మేమందరూ కూడా ఇంకొకసారి ఇటువంటి దుర్ఘటనలు ప్రచార సమయాలలో జరిగితే ప్రతిఘటన తప్పదు. ఖచ్చితంగా కూడా మేము వాళ్ళని ఎదుర్కొంటాము. దయచేసి మీరు అధికారులు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయండి. మీరు ఇంతవరకు కూడా మేము ఎన్నిసార్లు చెప్పినా మేము అదే ఇప్పుడు ఎస్పీ గారు కూడా చెప్తాం, మీరు చెప్తున్నారు కింద ఆఫీసర్లు పనిచేయడం లేదనేసి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలీసు సహకరిస్తూ ఉంది, అది సహకరించకూడదనేసి కూడా మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తున్నాం. ఈరోజు ప్రభుత్వంలో డీజీపీకి, పార్టీలకు కూడా, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి కూడా ఈ కంప్లైంట్స్ కూడా పంపడం జరుగుతూ ఉంది.